నవరాత్రుల ఉత్సవాలు వారాహి శ్యామల సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్యోపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ పాపాలని పటాపం చేసుకునే ప్రక్రియలు ఏమైనా ఉంటాయి అసలు ఎందుకంటే మేము అనుభవించలేకపోతున్నాము వీటిని ఈ కష్టాలని అంటే మనకి రూపంలో వచ్చేస్తుంది ఇబ్బంది పశ్చాత్తాపంతో కూడిన పరిహార మార్గం ఏదైనా ఉంటే చెప్తారా పశ్చాత్తాపం పరిహారం కాదు పశ్చాప్తాపడ్డావు పశ్చాత్తాపం ముందు వచ్చింది అయ్యో అనవసరంగా తెలియక తప్పు చేశాను ఇప్పుడు దానికి పరిష్కారం ఏంటి అని ఆలోచించినప్పుడు ఆలోచన మంత్రాన్ని తీసుకుంటుంది మంత్రం అంటే దైవం ఏ ఆధీనంలో ఉంటుంది మంత్రం మంత్రం ఆధీనంలో ఉంటుంది మంత్రం యంత్రం యంత్ర ఆధీనంలో ఉంటుంది యంత్రాన్ని చేయొచ్చు ఇప్పుడు అంటే దీనికి మనకి ఈ పాప ప్రక్షాళన రాయచిత్వం చేసిన తప్పులు ప్రక్షాళన చేసుకోవడానికి మనకి ఆది శంకరాచార్యులు వారు ఏం చేసేవారు పరకాయ ప్రవేశం చేశారు అంటే దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి అంటే ఒక కర్మని నేను అనుభవించాలి భౌతికంగా అది మళ్ళీ దానికోసం ఒక జన్మెత్త అంటే ఇప్పుడు నేను చేసిన పాపానికి నేను చెయ్యలేని వ్యక్తిగాను కాలలేని వ్యక్తిగాను జన్మ తీసుకోవాలి మళ్ళీ వెళ్ళి అవన్నీ మళ్ళీ జన్మ తీసుకుని మళ్ళీ అది అంతా అనిపించడానికి చాలా టైం పడుతుంది అందుకని తప్పు తెలుసుకున్న తర్వాత ప్రాక్టీస్లోకి వెళ్ళి అష్టాంగ యోగం చేయడం ద్వారా సిద్ధులు వస్తాయి అష్టాంగ యోగం చేయడం ద్వారా సిద్ధులు వస్తాయి ఆ వచ్చిన సిద్ధులతో పరకాయ ప్రవేశం చేసి ఆ కర్మల్ని కడిగేసుకోవచ్చు ఇది ఉంది శాస్త్రంలో ఇదే ప్రక్రియ ఇంకా సులువుగా అంటే ఇప్పుడు ఈ అష్టాంగ యోగం చేయడం తెలియదండి అంత అంత ప్రాక్టీస్ చేయలేమండి అష్టాంగ యోగానికి పరకాయ ప్రవేశం అష్టాంగ యోగం నేర్చుకుని దాని సాధన చేసి అంటే రోజు ఒక గంట సేపు కేటాయించాలి సూర్యోదయం పూర్వం నిద్రలేచి సూర్యోదయ సమయంలో చేసేటువంటి యోగ ప్రాణాయామం ప్రత్యాహార ధారణ ప్రతినిత్యం మనం చేసేటువంటి సాధన అది అష్టాంగ యోగంగా మారుతుంది యమ నియమాలతో కూడినటువంటి ప్రాణాయామ ప్రత్యాహార ఆహారం అన్ని కూడా దీనికి మనకు మన రెగ్యులర్ లైఫ్ లో చేస్తున్నవే పనిగట్టు దీనికోసం అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి మాంసాహారాలు అయితే దాన్ని చదించాలి కోరికలు గుర్రాలు పరిగెడుతుంటే కుదరదు కుదరదు అంటే ఇప్పుడు కర్మలతో వచ్చే బాధలు భరించడం కష్టంగా ఉంది కదా ఇప్పుడు నాకు చాలా మంది ఫోన్ చేస్తారు చాలా కష్టాలతో ఇబ్బందులతో ఫోన్ చేస్తుంటారు మీరు వెజిటేరియన్స్ మాంసం తింటున్నాం అంటే మానేయడం చాలా కష్టంగా ఉంటుంది ఇప్పుడు ఆ కర్మని మళ్ళీ నువ్వు పెంచుకుంటూ వెళ్ళిపోతున్నావు నేను జీవహింస మాంస ఇది కాదు మాట్లాడేది అది నీ శరీరానికి లోపపుష్టమైనది నీ మైండ్ వికసించకుండా నిన్ను ఎదగకుండా ఆపుతుంది నువ్వు ధనవంతురాలువి కావాలి ధనవంతుడివి కావాలి అన్నప్పుడు నీకు అడ్డుపడుతుంది చాలా మంది ఉన్నారు డౌట్ ఇది పూర్వం చేసుకున్నటువంటి ఫలితం ఇప్పుడు ఈ ఈ జన్మలో జీవితాన్ని తీసుకొని మళ్ళీ పాపాన్ని మూట కట్టుకుంటున్నారు దీనికోసం మళ్ళీ ఎత్తి ఇప్పుడు మీరున్న ప్లేస్ లోకి వాళ్ళు వెళ్తారు వాళ్ళు ఉన్న ప్లేస్ లోకి మీరు వస్తారు ఇది తప్పదు ఈ సై ఈ చక్రంలో ఇలా తిరుగుతూనే ఉంటావు ఈ సైకిల్ అలా ఈ సైకిల్ని ఆపాలి అంటూ నువ్వు దాన్ని బ్రేక్ చేయి దాంట్లో లేదు ఇంతకు ముందు జన్మలో నేనేంటో నాకు తెలియదు ఈ జన్మలో నాకు జ్ఞానం వచ్చింది నాకు ఉన్నటువంటి నా లగ్నానికి నేను తీసుకుంటున్నటువంటి ద్వితీయ స్థానం స్థానం ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి గ్రహాలకి నేను చేసే శాంతి నాకు ఇంతకు ముందు జన్మలో ఉన్నటువంటి ప్రారంభాన్ని క్లియర్ చేస్తాను దీనికి సులభతరం అంటే ఇప్పుడు అష్టాంగ యోగము సాధన పరకాయ ప్రవేశం ఇవన్నీ మా వల్ల కాదు అష్టసిద్ధులు మాకు అక్కర్లే సింపుల్గా ఏం చేయాలంటే అవును ప్రాణిక్ హీలింగు దీనికి అంటే సున్నితంగా ఉంటుంది ప్రాణీకి హీలింగ్లో చాలా సింపుల్ ఉంటుంది ఇక్కడ కూడా ప్రాక్టీస్ ఉంటుంది సూర్యోదయం పూర్వం నిద్ర లేవటం వ్యాయామం చేయటం సూర్యుడు దగ్గర నుంచి భూమి దగ్గర నుంచి వాయుదేవుడి దగ్గర నుంచి శక్తిని స్వీకరించడం ఉంటుంది మనకి ఎనర్జీని ఇచ్చేవి మూడే సోర్సెస్ ఎర్త్ ఎనర్జీ ఎయిర్ ఎనర్జీ సన్ ఎనర్జీ ఈ మూడు ద్వారా మన శక్తి మన శరీరం శక్తివంతం దీన్ని క్లెన్జ్ అంటే మనం కొన్ని ఎపిసోడ్లో క్లెన్స్ చేయడం చూపించు అలా కాకుండా ఎవరికారు సెల్ఫ్ క్లెన్సింగ్ ఏంటంటే ఈ ఇలా చేయడం షేక్ చేయటం ఎక్సర్సైజ్ చేయడం ద్వారా మనలో ఉన్న మాలిన్యాలు అన్నీ వెళ్ళిపోయిన తర్వాత మనం మెడిటేషన్ చేస్తాం దీనికి ట్విన్ హార్ట్ మెడిటేషన్ ఉంటుంది జంట హృదయాల ధ్యానం అది చేయడం ద్వారా ఒక శక్తి వస్తుంది ఆ శక్తి వచ్చిన తర్వాత బ్లూ ట్రయాంగిల్ అని ఒకటి ఉంటుంది ఒక త్రికోణాన్ని శక్తితో డిజైన్ చేస్తాం ఇది అర్హటిక్ యోగాలో నేర్పిస్తారు అర్హాటిక్ అర్హాటిక్ అంటే అర్హాటిక్ అంటే ప్రాక్టీస్ యోగా అర్హత సంపాదిస్తాం దీంట్లో ఐదు నియమాలు ఉంటాయి అసత్యం పలకుండా ఉండడం మితాహారం తీసుకోవడం రెగ్యులర్గా సాధన చేయటం అబద్ధాలు చెప్పకపోవడం దొంగిలించడం ఇలాంటివన్నింటినీ ప్రాక్టీస్ చే ఈ ఫైవ్ వర్క్ ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళు అర్హటిక్ యోగి నేను అర్హటిక్ యోగి ప్రిపరేషన్లో ఉన్నాను ప్రిపరేటరీ క్లాస్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత అది అయిపోతుంది ఇందులో నేను సాధనకి వెళ్ళిపోతాను దాని తర్వాత క్రియా యోగ అంటే వస్తువుని క్రియేట్ చేయటం జనరేట్ చేయడం ఇవన్నీ కూడా దాంట్లో వస్తాయి అంటే రామకృష్ణ పరమహంస పరమహంస స్థితి ఏంటంటే మంచిని చెడుని విడిగా చూడటం నీళ్ళని పాలని వేరు చేసే స్థితి ఆయన పేరు రామకృష్ణ ఆయన పరమహంస స్థితిలో ఉన్నారు హంస స్థితిలో ఉన్నారు అని అర్థం మనం చేసే అందులో ఇక్కడ మనకి నేను ఇప్పుడు అర్హెటిక్ యోగిని యోగ సాధనలో ఉన్నాను ప్రాక్టీస్లో ప్రాక్టీస్లో ఇప్పటికీ ప్రాక్టీస్ లోనే ఉన్నాను అందుకని నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను సాధారణంగా ఇవన్నీ ఓపెన్ గా చెప్పరు క్లాస్ పెట్టి అరహెటిక్ యోగ క్లాస్ ప్రిపరేటరీ టెన్ థౌసండ్ ఎంతో తీసుకుంటున్నారు మాకు నేర్పినప్పుడు నేను క్లాస్ తీసినప్పుడు రెండు వేల పదమూడులో ఈ విషయం ఇప్పుడు పదమూడు అంటే పన్నెండేళ్ళు పన్నెండేళ్ళ ప్రాక్టీస్ మర్హటిక్ యోగి ఒక యోగి స్థానంలో ప్రాక్టీస్ లో ఉన్నాం అప్పటి నుంచి యమ నియమాలు పాటిస్తూ ఆహార నియమాలు పాటిస్తూ మధ్య మధ్యలో జస్పెన్స్ వచ్చినా ఎప్పుడైతే స్పిరిచువల్ సొసైటీ పెట్టాను సమాజానికి మంచి వెళ్ళాలనుకున్నాను మిగతా అన్నిటిని కోరికల్ని చిన్న ఆహారం మీద చాపల్యం లేదు ఉంటే తిన్నాము అసలు తినాల్సిన అవసరం కూడా లేదు సాధనలో ఉంటే కేవలం భవానీ గారి కోసం తింటాం ఇంట్లో వాళ్ళ కోసం ఇక నాన్ వెజ్ అయితే నా బాడీ టెస్ట్ చేస్తే మీకు ఎక్కడ కూడా అవేమీ దొరకవు ఎందుకంటే వెజిటేబుల్స్ అంటే వెజిటేరియన్స్ అంటారు చాలా మంది కానీ లో నేను ఎక్స్ట్రాడినరీ వెజిటేరియన్ మొన్న చిన్న ప్రాసెస్ చేసుకున్నాను వంకాయలు నిమ్మకాయలు ప్రాసెస్ చేసి పక్కన పెట్టా రోజు ఒక గుప్పెట్ తీసుకోవడం తినేయడం నిల్వ ఉంటాయి గోరు చిక్కుళ్ళు నిమ్మకాయలు ప్రాసెస్ చేసి పెట్టాను ఒక గుప్పెడు గోరు చిక్కుళ్ళు నిమ్మకాయ కలిపిన ముక్కలు తినేటమే అంతా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందనమాట వండడా లేవుండవా నో ప్రోసెస్ జీరో ప్రాసెస్ ఇంకేముండదు ఏం ఓ పొట్లకాయ తెచ్చుకోవడం సిద్ధంగా ముక్కలు చేయడం కొంచెం పుదీనా వేయటం మిక్సీ కొట్టడం తగిట్టి ఆయ్ బాబోయ్ ఏం అనిపించేది ఆకలేయడాలో నన్ను చూస్తున్నావు కదమ్మా ఇప్పుడు ఇంచుమించి మనం ఎంత చెప్పిన ఎప్పుడు ఆ మేము మీరు జరంతా ఉన్నాను నేను అని చెప్పింది ఎప్పుడు ఇంచుమించలేదు లేదు వన్స్ ఆర్ ట్వైస్ చాలా తక్కువే ఒక్కసారి ఒకే ఒక్కసారి కొంచెం ఇబ్బంది పడ్డాను ఆటో ఇమ్యూనిటీస్ ఆర్డర్ ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ ఒక్కసారి అది చేసిన పొరపాటు అంటే మంచి వేలో ఉంటూ చిన్న పొరపాటు అది నాన్ వెజ్ డేరేం కాదు ఈ పాప్కార్న్ అవే ఓ దో తినేయడం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది ప్రొటీన్ ఎక్కువగా తీసుకున్నాను అప్పుడు ఇంట్లో వాళ్ళ కోసం పన్నీరు ఇలాంటివేవో ఎక్కువ తినేయడం వల్ల వచ్చిన ఇబ్బంది తప్ప నాన్ వెజిటేరియన్ అయితే జీరో నా బాడీ మీరు ఎక్కడ చూసినా అక్కడ దొరకదు అది అంటే ఇంత సాధన ఇంత సాధన చేస్తే అంటే ఎవరైనా సాధన చేయొచ్చు లో ట్రయాంగిల్ టెక్నిక్ దాన్ని మనం మన కర్మలన్నింటినీ కూడా ట్రయాంగిల్లో వేసి మన బాడీలోంచి తీసేసి దాన్ని కర్మల్ని దగ్ధం చేసేవాడు ఒక్కటే నాకు నచ్చింది ఏంటంటే ప్రాణిక హీలింగ్ నేర్చుకున్న తర్వాత సూర్యుడు యొక్క గొప్పతనం నాకు తెలిసింది ఇంత తీసుకెళ్ళి ఆ సూర్య కిరణాల కాంతికి చూపిస్తాం నాలో ఉన్నటువంటి ప్రారంభ కర్మల్ని ట్రయాంగిల్లోకి తీసుకొచ్చేసి వాటి అన్నింటినీ తీసుకెళ్ళి ఆఫర్ సూర్యుడికి ఆఫర్ ఇవ్వడం అంటది అందులో అంటే గురుగారు ఇచ్చిన ప్రక్రియ ఏంటంటే స్వామి నా ఈ పాప రాశి పాప రాశిని దగ్ధం చేసి నన్ను పునీతుని చెయ్యి అని వేడుకోవడం ఇది రెగ్యులర్గా చేయాలి అర్హటికి యోగి ఇవి రెగ్యులర్గా చేస్తే ఆ ప్రారంభ కర్మలు ప్రారంభ వాసనలు అన్నీ వెళ్ళిపోయి నువ్వు అర్హత యోగిగా తయారవుతావు యోగిగా తయారవుతావు నీ వల్ల నీ సమాజం అంతా కూడా ఉద్ధరింపబడుతుంది అంటే మణిపద్మేహం గొప్ప ఎందుకు అంత గొప్ప అంటే నాకు ప్రాణిక హీలింగ్ లో కూడా మణిపద్మేహం గురించి ప్రస్తావన నేను నేను పట్టుకున్నటువంటి గురువు గారు కూడా మణిపద్మేహం గురించి ప్రస్తావించారు అది అంత శక్తివంతమైన క్లాస్ ఉంటుందమ్మా మణిపద్మేహం గురించి క్లాస్ ఉంటుంది టీచింగ్ మూడు రోజులు ఉంటది క్లాస్ తెలుసు ఏంటి ఓం మణి పద్మేహం దీనికి మూడు రోజుల క్లాస్ ఏముంటు చెప్పు ఏం చెప్తారు దానికి మూడు రోజులు క్లాసు ఏమో అంటే క్లాస్ కి వెళ్ళాలి ఆ అంతేం చేయక్కర్లేకుండా నాకు శివుల సుప్రమణ్యం గారు ద్వారా మా సౌ గారి ద్వారా ఆ శక్తిని నేను పొందే తెలుసుకున్నాను మన పద్మయం గురించి అది పుస్తక రూపంలో మూడు రోజులు చెప్పారు ఇప్పుడు ఇది ఈ పాప రాసి దగ్ధం చేసుకునే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో అది ఎట్లా ఇప్పుడు మీలాంటి మీరు ఆల్రెడీ కోర్స్ చేశారు కాబట్టి మీ ద్వారానే చేయదు చేసుకోవాలా మేక మాత్రమే కూడా చేసుకునే పరిస్థితి అయితే మీరు మీకు మీకు మీరు చేసుకోవాలంటే మీరు సాధకులై ఉండాలి ఈ ప్రాణిక హీలింగ్ లో ట్విన్ హార్ట్ మెడిటేషన్ జంట హృదయాల ధ్యానం అనేది రెగ్యులర్గా మీరు మెడిటేట్ చేయాలి ఆహార నియమాలు పాటించాలి అసత్యాన్ని పలకకూడదు ప్రాణాపాయ స్థితి వచ్చి అంటే ఇప్పుడున్న రోజుల్లో అది చాలా కష్టం మితభాషే అయి ఉండాలి పరులను దూషించడం అంటే వీడియోల కింద నెగిటివ్ కామెంట్లు పెట్టడం మనం నమ్మకం యూస్లెస్ ఇలాంటిది చెప్పకూడదు అంటే ఇప్పుడు నిజంగా మనం చేస్తున్నది తప్పు వ్యాపారం అయినప్పుడు అవతల వాళ్ళని రక్షించే బాధ్యత నేమేది ఉంది కానీ మనం చెప్తున్న దాంట్లో ఆ విషయం ఎంత ఉంది మ్యాటర్ ఎంత ఉంది ఇలాంటి వాటిని కూడా ఆలోచించాలి ఇది పది మందికి మంచి జరగదు అంటే మాస్టర్ ఉద్దేశం ఇది పది మందికి మంచి కాబట్టి ఆయన స్ప్రెడ్ చేసి వెళ్ళిపోయి దీన్ని అది ఒరిజినల్గా ఆయన పిలిపను ఇది భారతీయ సంపద అని రాసి చెల్లిపోయారు లేకపోతే ఆయన అప్పుడే దీని మీద పేటెంట్ తీసుకుని ఉంటే మనం దీని గురించి మాట్లాడడం కానీ ప్రక్రియ గురించి మాట్లాడడం కానీ చేయలేం ఇది భారతీయ సంపద నేను భారతీయ అంటే ఇంతకు ముందు జన్మలో ఆయన వేరే భారతీయుడు ఏమంటారు నెక్స్ట్ ఇన్కార్నేషన్ లో మాస్ చౌకుక్షిగా తీసుకున్నారు దీన్ని బయటకు తీసాడు దీన్ని మనకు అందించి ఇది భారతీయులది అంటే మన పుణ్యభూమి కర్మభూమి ఇక్కడ మాత్రమే జన్మ తీసుకుంటే దానికి మోక్షం సిద్ధి ఇవన్నీ వస్తాయి మిగతా దేశాల్లో రాదు అది మరి మేము కూడా చేసుకోవాలనుకుంటున్నాం అంటే మరి మిమ్మల్ని కాంటాక్ట్ చేయడమా లేకపోతే ఏంటి పద్ధతి ఏంటి మరి ఎలాగ మన వీడియోలు చూస్తున్నారు మనం కాంటాక్ట్ చేస్తున్నారు నేను అడిగా వచ్చిన ప్రతిసారి ఏదో ఒక క్లీనింగ్ పెడదాం హీలింగ్ హండ్రెడ్ పర్సెంట్ క్లెన్జింగ్ చేసి హీలింగ్స్ పెడదాం అంటే మనిషి మోక్షాన్ని పొందాలి అంటే ముందు ఫస్ట్ భౌతికంగా బాగుండాలి అనారోగ్య సమస్యలు పెట్టుకుని మెడిటేషన్ చేయాలంటే కుదరదు అందుకని హీలింగ్ నేర్చుకునే అవకాశం తక్కువ మందికి ఉంటుంది ఇప్పుడు నేను కూడా అంటే నేను నేను క్లాసెస్ చేయకూడదు ఎందుకంటే టీచింగ్ ట్రైనింగ్ అవ్వలేదు సొసైటీస్కి వెళ్ళాలి ఆ ఆర్గనైజేషన్కి వెళ్తే మూడేసి వేలు నాలుగేసు వేలు కొన్ని కొన్ని ఫౌండేషన్స్ అయితే పది వేలు కూడా ఫీజులు తీసుకుంటారు అది అందరి వల్ల కూడా కాదు నా వంతు నేను ఏంటంటే నేను నేర్చుకున్నాను ఒకవేళ నా మీద ఎవరైనా ఫైట్ చేయాలనుకున్నా నాకేమి ఇబ్బంది లేదు నేను నా సన్ స్పిరిచువల్ సొసైటీ నేను తీసుకునే సూర్యుడి నుంచి కాబట్టి ఇది సూర్య విజ్ఞానం ద్వారా అందించేస్తా సో మరి వచ్చినప్పుడల్లా ఒక వీడియో ఇదర్ క్లెన్సింగ్ హీలింగ్ కంపల్సరీ ప్రాణిక్ హీలింగ్ మాస్టర్ చవా గారి ఉద్దేశం ఏదైతే ఉందో సమాజం అంతా కూడా స్వస్థత పొందాలి ఆరోగ్యవంతులు అవ్వాలి ఫ్రీగా అది మీరు చేసి వీడియో రూపంలో ఇస్తారు మరి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి ఎస్ మాకు అందించండి ఆ వీడియోస్ క్లెన్జింగ్ వీడియోస్ కానీ హీలింగ్ వీడియోస్ కానీ ఖచ్చితంగా మీ ఇంట్రెస్ట్ ని బట్టి మేము చేసే ప్రారంధ కర్మల్ని దగ్ధం చేసుకోవాలి అనుకుంటున్నారు తెలుసో తెలియకో ఇంతకు ముందు జన్మలోనూ ఈ జన్మలోనూ తప్పులు చేసాము వాటిని మనం మార్చుకోవాలి అనుకున్నప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ రెడ్ టీవీ భక్తి పద్మినీని ఫాలో అవ్వాల్సింది రైట్ ఆ వీడియోస్ వస్తాయి ఫ్యూచర్ లో సో ఖచ్చితంగా మీ ఇంట్రెస్ట్ ని మాత్రం తెలియజేయండి తెలియజేస్తే మాకు ఇంకా కింద కామెంట్లు చేస్తే ఆ వ్యూస్ తెలియజేస్తే యూట్యూబ్ లో రేటింగ్ బాగుంటుంది